నమస్తే, welcome to D T V twenty four by seven news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీ గది నిర్మించాలని కోరుతూ darsi నియోజకవర్గ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మండల డిప్యూటీ తహసీల్దార్కి వినతి పత్రం అందజేత. దర్శిలోని శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామి దేవస్థానంలోని శివపార్వతులకు ప్రత్యేక పూజలు చేసిన పూల వ్యాపారి మోరగుండే సుబ్బారావు కుటుంబ సభ్యులు. దొనకొండ మేజర్ పంచాయతీలో చెల్లించవలసిన హౌస్ ట్యాక్స్ బకాయిలు ఆన్లైన్లో చెల్లించాలి, స్పష్టం చేసిన పంచాయతీ కార్యదర్శి పోట్ల కృష్ణమూర్తి. దర్శిపట్నంలో ఘనంగా జరిగిన మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి అటల్ స్మృతి సమ్మేళన్ కార్యక్రమం. ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీ గది నిర్మించాలని darsi నియోజకవర్గం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం darsi మండల డిప్యూటీ తహసీల్దార్ వెంకటేశ్వరరావుకు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా దర్శిపట్న సిపిఐ కార్యదర్శి జూపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ darsi ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీ గది నిర్మించాలని పలుసార్లు విజ్ఞప్తి చేసినా ఇంతవరకు మార్చురీ గది ఏర్పాటు చేయలేదని ఆయన అన్నారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీ గది లేకపోవడం శోచనీయమన్నారు. రోడ్డు ప్రమాదాల ద్వారా, వివిధ ప్రమాదాల ద్వారా ఎవరైనా చనిపోతే పోస్టుమార్టం నిమిత్తం darsi ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావాల్సి ఉంటుందన్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీ గది లేక శవాలను మార్చురీ బాక్సులలో రేకుల షెడ్డు కింద ఉంచడం బాధాకరమైన విషయమని పేర్కొన్నారు. చనిపోయిన బాధిత కుటుంబాల బంధువులు, మిత్రులు వచ్చినప్పుడు వారు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన తెలిపారు. దర్శిపట్నంలోని వెలసిన శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి దేవస్థానంలోని శివపార్వతులకు ప్రత్యేక పూజలు చేసిన పూల వ్యాపారి మొరగొండి సుబ్బారావు కుటుంబ సభ్యులు. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా darsi పురపాలక సంఘం గంగవరం రోడ్డులో వెలసిన శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఉన్న శివపార్వతులకు దర్శిపట్నం పూల వ్యాపారస్తులు మొరగండి సుబ్బారావు కుటుంబ సభ్యులు మంగళవారం పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆలయ గురుస్వామి శివకోటిరెడ్డి పూజా కార్యక్రమం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. తదుపరి అన్నదాత పూల వ్యాపారి సుబ్బారావు దంపతులు వచ్చిన భక్తులకు అన్న వితరణ చేశారు.
దొనకొండ మేజర్ పంచాయతీలో చెల్లించవలసిన హౌస్ ట్యాక్స్ బకాయిలు ఆన్లైన్లో చెల్లించాలని, పెండింగ్ ఉన్న వారు తక్షణమే చెల్లించినట్లయితే పంచాయతీకి దోహదపడుతుందని, పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలు ఇవ్వాలంటే పంచాయతీ పెండింగ్ బకాయిలు చెల్లించాలని పంచాయతీ కార్యదర్శి పోట్ల కృష్ణమూర్తి మీడియా ద్వారా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ముందుగా నేను దొనకొండ గ్రామ పంచాయతీ అభివృద్ధి అధికారి, నా పేరు పోట్ల కృష్ణమూర్తి. దయచేసి దొనకొండ గ్రామ పంచాయతీ పరిధిలోని వబ్బాపురం, ఎర్రబాలెం, బాదాపురం, వివిపురం గ్రామ ప్రజలందరూ మీ యొక్క నివాస గృహములకు చెల్లించవలసినటువంటి పన్ను బకాయిలను చెల్లించి గ్రామ పంచాయతీ అభివృద్ధికి దోహదపడి గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బందికి సకాలంలో వేతనాలు చెల్లించే విధంగా సహకరించగలరని కోరుకుంటూ.
దర్శిపట్నంలో ఘనంగా జరిగిన మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి అటల్ స్మృతి సమ్మేళన్ కార్యక్రమం వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా darsi పురపాలక సంఘం పొదిలి రోడ్డు త్రిబుల్ ఆర్ ఫంక్షన్ హాల్లో సోమవారం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి అటల్ స్మృతి సమ్మేళన్ కార్యక్రమంలో భాగంగా దర్శిపట్నంలోని పొదిలి రోడ్డులో గల త్రిబుల్ ఆర్ ఫంక్షన్ హాల్లో సోమవారం బీజేపీ సీనియర్ నాయకులు ఏపీ రాష్ట్ర శాలివాహన కార్పొరేషన్ డైరెక్టర్ మాడపాకుల శ్రీనివాసుల ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసులు, ఓబీసీ జిల్లా అధ్యక్షులు దండు శ్రీనివాసులు, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు తీగల సత్యవతి, ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి, రాష్ట్ర సీనియర్ నాయకులు కూకట్ల నాగేశ్వరరావు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ వాజ్పేయి రాజనీతి అయినా సుపరిపాలన అయినా ప్రవేశపెట్టిన పథకాలు, కార్గిల్ యుద్ధంలో ఆయన వ్యూహరచన గురించి వివరించారు. కార్యక్రమంలో భాగంగా జిల్లా ఉపాధ్యక్షులు తిండి నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్. Welcome back. Prakasam జిల్లా దర్శిపట్నం ఎన్ఎస్పీ కాలనీ అద్దంకి రోడ్డులో వెలసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానం నందు మంగళవారం జరుగు పూజా కార్యక్రమాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని చిలుకపాటి బాలకృష్ణాచార్యులు dtv రిపోర్టర్కు తెలిపారు. బాలకృష్ణాచార్యులు మాట్లాడుతూ మంగళవారం ఉదయం ఐదు గంటలకు శ్రీ కనకదుర్గమ్మ తల్లికి పంచవర్ష అభిషేకాలు నిర్వహించడం జరుగుతోందని, ఉదయం ఎనిమిది గంటలకు ఇరవై నాలుగు గంటల పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్న వితరణ కార్యక్రమం ఉంటుందని, సాయంత్రం ఏడు గంటలకు అమ్మవారికి పూజా కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమాలకు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనాలని పేర్కొన్నారు.
గా దర్శిలో వేంచేసి ఉన్న ఎన్ఎస్పి కాలనీ శ్రీ దుర్గాదేవి దేవస్థానంలో ముక్కోటి సందర్భంగా అలాగే ఆరో సంవత్సరం ముక్కోటి కార్యక్రమం చేస్తుండగా ఉదయం పూట ఐదు గంటలకు పంచామృత అభిషేక కార్యక్రమం, ఎనిమిది గంటలకి భజన కార్యక్రమం, అలాగే ఎనిమిది గంటల నుంచి రెండో రోజు ఉదయం ఎనిమిది గంటల దాకా ఇరవై నాలుగు గంటల భజన కార్యక్రమం, మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం, సాయంత్రం ఏడు గంటలకి పూజా కార్యక్రమం, అలాగే అమ్మవారి భజన కార్యక్రమం పాల్గొని అమ్మవారి కృపకు పాత్రగా వచ్చినాము. జై దుర్గా, జై జై దుర్గా.
నాదెండ్ల వెంకటేశ్వర్లు దశదిన కర్మ కార్యక్రమంలో పాల్గొన్న tdp యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత సాగర్. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా darsi మండలం పెద్ద ఉయ్యాలవాడ గ్రామంలో tdp నాయకులు నాదెండ్ల వెంకటేశ్వర్లు ఇటీవల మృతి చెందారు. ఈ వార్త తెలిసిన లలిత సాగర్ పెద్ద ఉయ్యాలవాడ గ్రామానికి వచ్చి వెంకటేశ్వర్లు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో darsi మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, darsi మండల tdp అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, ఉయ్యాలవాడ గ్రామ tdp నాయకులు, వివిధ హోదాలో ఉన్న tdp నాయకులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి నూట నలభై ఒకటవ సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా darsi పురపాలక సంఘం గడియారం స్తంభం సెంటర్లో కాంగ్రెస్ పార్టీ జెండాను darsi నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు కొడవటి కంటే ప్రశాంత్ ఆవిష్కరణ చేశారు. కార్యక్రమంలో darsi మండలం ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు సిరివెల్ల పాల్ ఏసు కాంగ్రెస్ పార్టీ అభిమానుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేయడం జరిగింది. అనంతరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు స్థానిక గడియార స్తంభం సెంటర్లో అందరికీ మిఠాయిలు పంచిపెట్టారు. జిల్లా కలెక్టర్ రాజబాబు గారి ఆదేశాల మేరకు వన్ ఆఫీసర్ వన్ ఇన్స్టిట్యూషన్ కార్యక్రమంలో భాగంగా పుల్లల చెరువు మండలంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ను ఎంపీడీఓ మరియదాస్ సందర్శించారు. ఈ సందర్భంగా పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు వంద రోజుల ప్రణాళిక వంద డేస్ యాక్షన్ ప్లాన్ పై విస్తృత అవగాహన కల్పించారు. పదవ తరగతి విద్యార్థులు పరీక్షలను దృష్టిలో ఉంచుకుని రోజువారీగా రూపొందించిన వంద రోజుల షెడ్యూల్ను క్రమశిక్షణతో పాటిస్తే మంచి ఫలితాలు సాధించవచ్చని ఎంపీడీఓ మరియదాస్ వివరించారు. చదువుపై పూర్తి దృష్టి సారించి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అనవసర విషయాలకు దూరంగా ఉండి లక్ష్య సాధనకు కృషి చేయాలని సూచించారు. ఈ ప్రణాళికను ఖచ్చితంగా అమలు చేస్తే ఉత్తమ మార్కులు సాధించడంతో పాటు భవిష్యత్తుకు బలమైన పునాది పడుతుందని అన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మరియదాస్ పాఠశాల హెడ్ మాస్టర్తో మాట్లాడి విద్యార్థుల విద్యా ప్రమాణాలు మెరుగుపడేలా తీసుకుంటున్న చర్యలు, పాఠశాల అవసరాలు, సమస్యలపై వివరాలు తెలుసుకున్నారు. ఇదరస్టి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.